ఇప్పుడే దస్తగిరి స్వామివారు కూడా అగ్గిపై నిప్పులపై నడవడానికి అయితే వచ్చారన్నమాట. స్వామివారు కూడా పూనకంలోకి వచ్చారు. చూడొచ్చు మీరు స్వామివారు ఎంత పూనకంతున్నారో. దస్తగిరి స్వామివారు మా ఊరి పెద్ద స్వామి కొలుస్తారన్నమాట. చూడండి ఎంత పూనకంతున్నారో స్వామివారు. మీరు ఒకసారి ఆ నిప్పులు గమనించండి, ఎంత ఎర్ర కందిపోతున్నాయో. యాక్చువల్లీ ఆ మొద్దులు కూడా ఇంకా కాలాల్సి ఉంది. అయితే స్వామివారు పూనకంలోకి వస్తున్నారనే ఉద్దేశంతో ఆ మొద్దునైతే పక్కకి జరిపినారన్నమాట. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, ఇంకా మంటలు రేగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు మరొక స్వామిని కూడా మనం చూడొచ్చు, అగ్నిగుండంలోకి దిగారు, నిప్పులపై నడుస్తున్నారు. చూడండి స్వామివారు నిప్పులపై నడుస్తున్నారు. చూడండి ఇక్కడ మరొక స్వామికి అయితే పూనకంలోకి వచ్చారన్నమాట స్వామివారు. మీరు చూడొచ్చు స్వామివారు అయితే చాలా పూనకంతో ఉన్నారు. ఇక్కడ పూనకంలో ఉన్న వ్యక్తి అయితే మా నాన్నగారే అన్నమాట. మీరు చూడొచ్చు స్వామివారు అయితే అగ్నిగుండంలోకి దిగుతున్నారు. నిప్పులపై నడుస్తున్న స్వామివారు అయితే మా నాన్నగారే అన్నమాట. మీరు చూడొచ్చు మీరు చూడొచ్చు చాలా పూనకంతో ఉన్నారు స్వామివారు. చూడండి ఇంకా సైడ్కి అయితే నిప్పులు ఇంకా మండుతూనే ఉన్నాయి, అంటే అగ్గి కూడా మండుతూనే ఉంది. చూడండి బాగా గమనించండి. సైడ్కున్న మాకే చాలా సెక తగులుతుంది, కానీ ఆ నిప్పులపైన స్వామివారు అయితే అందరూ నడుస్తున్నారన్నమాట. భగవంతుని మహిమ ఎవరికి అర్థం కానటువంటిది అనమాట. ఇంకా చాలా మంది స్వామివార్లు అయితే నిప్పులపై నడిచిన వీడియోలు అయితే నా ఛానల్ ఉన్నాయి, అవి కూడా చూడండి. Thank you so much.